వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సొరకాయ ఎలా వండాలో ఈ వీడియోలో పెడతా. ముందుగానే సొరకాయ కడిగి చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టుకున్నాం. అందులో 2 చెంచాలు నూనె పోసుకున్నాం. చెంచాలు పోపిత్తులు, అర చెంచా జీలకర్ర, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి దోరగా గోలియాలి. 1 చెంచా అల్లం వెల్లిపాయ, చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు మొత్తం ఇలా దోరగా గోలించుకోవాలి. కోసిన ముక్కలు ఇందులో వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. 1 చెంచాడు కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. కుడక పొడి, పల్లీల పొడి ఇలా మొత్తం వేసుకొని కలుపుకొని చిన్న మంట మీద 20 నిమిషాలు ఉడికించుకోవాలి. రెడీ అయింది. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఆనపకాయ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ, చపాతీతోటి కానీ, పూరితోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది లేత ఆనపకాయ. ఇది నీళ్లు లేకుంటేనే, ఏం లేకుంటేనే ఇలా ఉడికించినాం. ఇది చాలా రుచిగా ఉంటుంది.